ఓంకారు, ఎడిషన్స్ ఇచ్చాను నీకు. వీటిని ఎడిషన్స్ అంటారు కదా, చెయ్యి. ఎలా చేస్తావు?
One, two, three, four, five, six, seven.
Very good.
One, two. One, two, three, four, five, six, seven.
ఈసారి కౌంట్ చేయి, ఇక్కడ నుంచి కౌంట్ చేయి.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, one, thirteen, fourteen,
Fif
fifteen, sixteen.
very good. Sixteen అయ్యి అక్కడ. వెరీ గుడ్. ఆద్య, చెయ్యి, కౌంట్ చెయ్యి. అక్కడ త్రీ వేసావా? ఓకే, చెయ్యి. ఉమ్.
One,
ఉమ్.
two, three.
ఆ. అంతే, కౌంట్ చేయి సరే, కౌంట్ చేయి.
One, two, three, four, five, six,
ఆ. అక్కడే సిక్స్.
six.
అది sixty six. Okay, very good, బాగా చేశారర్రా.
గిల్లే గిల్లే.